హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలోని రైతులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభావ్ పథకం అలాగే పిఎం కిసాన్కు సంబంధించిన లబ్ధిదారుల లిస్టు అప్డేట్ అయ్యింది డబ్బులు ఎప్పుడు పడతాయి ఎలా చెక్ చేసుకోవాలి ఎలాంటి తప్పులు ఉంటే ఎలా సరి చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో చెబుతున్నాను సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీవా పథకం మరియు పిఎం కిసాన్ తదుపరి విడతకు సంబంధించి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది ప్రభుత్వం కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఫైనాన్షియల్ ఇయర్ ముగింపు బ్యాంకు సంబంధిత ప్రక్రియలు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలను అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది ఈ అన్నదాత మూడో విడత నాలుగు వేల రూపాయలను ఈ నెల చివరిలో అంటే ఈ జనవరి ముప్పై తేదీ వచ్చేలోపు లేదంటే గనక రిపబ్లిక్ డే కానుకగా జనవరి ఇరవై ఆరో తేదీనైనా కానీ విడుదల చేయొచ్చు లేదా ఫిబ్రవరి మొదటి వారంలో డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని సమాచారం అయితే రైతులందరూ తప్పనిసరిగా ఈ నెల ఇరవై ఆరో తేదీలోపు ఈకేవి పూర్తి చేసుకోవాలి పిఎం కిసాన్ అయినా అన్నదత్త సుఖీబాబు అయినా ఈకేవిసి చాలా కీలకం అంటే మీ ఆధారు బ్యాంకు వివరాలు డాక్యుమెంట్సు వెరిఫికేషను పూర్తిగా ఉండాలి అలాగే జియో ట్యాగింగ్ తప్పనిసరి మీ పొలానికి సంబంధించిన లొకేషను సరిగ్గా మ్యాప్ అవ్వాలి కొంతమందికి కొత్త పట్టదర పాస్బుక్లో పేరు సర్వే నంబరు లేదా ఇతర వివరాల్లో తప్పులు ఉన్నాయని గుర్తించారు అలాంటి వారు ఈ నెల ఇరవై ఆరో తేదీలోపు అప్లికేషన్ పెట్టి తప్పులు సరి చేసుకోవాలి పిఎం కిసాన్ ఇరవై రెండవ విడత డబ్బులు రెండు వేల రూపాయలు కూడా అన్నదాత పథకంతో కలిపి ఒకేసారి విడుదల చేస్తారు అలాగే పాస్బుక్లో సర్వే నంబరు తండ్రి పేరు భూమి వివరాలు అన్నీ కరెక్ట్గా ఉండాలి అలాగే బ్యాంక్ అకౌంటు యాక్టివ్గా ఉండాలి ఆధార్ లింక్ అయి ఉండాలి బ్యాంకులో ఏదైనా సమస్య ఉంటే ముందుగానే పరిష్కరించుకోవాలి పిఎం కిసాన్ ఈకేబీసీని మీ సేవా కేంద్రంలో లేదా ఆధార్ ఆధారిత ఓటీపీ ద్వారా పూర్తి చేసుకోవచ్చు ఇవన్నీ సరిగ్గా చేస్తేనే డబ్బులు మీ అకౌంట్లో పడే అవకాశం ఉంటుంది సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్